Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. మీరు వచ్చే జన్మలో ఎలా పుట్టనున్నారు? మీరు చేసే పనులే ఆ విషయం చెబుతాయి. అలాగే గరుడ పురాణం ప్రకారం మనుషులు ఏ తప్పు చేస్తే ఎలాంటి మరణం సంభవిస్తుందో తెలుసా? వీటి గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. మనిషి జీవితం అతని కర్మలపై ఆధారపడి ఉంటుందని పండితులు చెబుతుంటారు. మనిషికి మరో జన్మ ఉంటుందని, మనం ఈ జన్మలో చేసే పనులు మరో జన్మపై ప్రభావం చూపుతుందని గరుడ పురాణం చెబుతుంది. ఈ జన్మలో మీరు చేసే పనుల ఆధారంగా వచ్చే జన్మలో మీరు ఎలా పుడతారో చెప్పేందుకు గరుడ పురాణంలో కొన్ని విషయాలను వివరించారు. మనిషి జీవితం అతని కర్మలపై ఆధారపడి ఉంటుందని పండితులు చెబుతున్నారు. మనిషికి మరో జన్మ ఉంటుందని, మనం ఈ జన్మలో చేసే పనులు మరో జన్మపై ప్రభావం చూపుతుందని గరుడ పురాణం చెబుతుంది. ఈ జన్మలో మీరు చేసే పనుల ఆధారంగా వచ్చే జన్మలో మీరు ఎలా పుడతారో చెప్పేందుకు గరుడ పురాణంలో కొన్ని విషయాలను వివరించారు. ఇంతకీ మన కర్మ ఆధారంగా మనం వచ్చే జన్మలో ఎలా జన్మిస్తామో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గరుడ శాస్త్రం ప్రకారం ధర్మం, వేదాలను, పురాణాలను, మత గ్రంథాలను అవమానించే వ్యక్తి అయితే మీరు గరుడ పురాణం ప్రకారం వచ్చే జన్మలో కుక్క రూపంలో జన్మిస్తారని చెబుతున్నారు. స్నేహబంధం ఎంతో విలువైందని చెబుతుంటారు. అలాంటి బంధాలను కొందరు అవహేళన చేస్తుంటారు. నమ్మిన మిత్రులనే మోసం చేస్తుంటారు. గరుడ శాస్త్రం ప్రకారం స్నేహితులను నమ్మించి మోసం చేస్తే వచ్చే జన్మలో రాబందులుగా జన్మిస్తారు. ఇక కొంతమంది చాలా తెలివైన వారు ఉంటారు. తమ తెలివితేటలతో ఎంతో ఇబ్బందికరమైన పనులను కూడా సింపుల్గా చేసేస్తారు. అయితే ఈ తెలివిని దుర్వినియోగం చేసి ఇతరులను మోసం చేస్తే ఇలాంటి వాళ్ళు వచ్చే జన్మలో గుడ్లగూబల్లా జన్మిస్తారు అని శాస్త్రం చెబుతోంది. ఎలాంటి కారణం లేకుండా ఇతరులను దూషించేవారు, ఇతరులపై ప్రేమతో ఉండకుండా నిత్యం ఇతరులను ద్వేషించేవారు వచ్చే జన్మలో మేకగా జన్మిస్తారని గరుడ పురాణం చెబుతోంది. గరుడ పురాణం ప్రకారం ఈ జన్మలో వివాహేతర సంబంధం పెట్టుకుని బంధాల విలువలను దెబ్బతీసేవారు వచ్చే జన్మలో నపుంసకులుగా పుడతారని శాస్త్రంలో తెలిపారు. తల్లిదండ్రులను, తోబుట్టులను ప్రేమగా ఎంతో ఆప్యాయతగా వాళ్ళకి కష్టం తెలియకుండా చూసుకున్న వారికి మరో జన్మంటూ ఉండదని పురాణాల్లో చెబుతున్నారు. తల్లిదండ్రులను, తోబుట్టులను ఎంతో ప్రేమించడమే కాకుండా వాళ్ళని ఎంతో విలువలతో మంచిగా చూసుకున్న ప్రతి ఒక్కరికి వాళ్ళకి తప్పక మోక్షం వస్తుంది. మరో జన్మంటూ ఉండదు. ఈ జనన మరణ కాలచక్రం నుంచి విముక్తులు అవుతారు.
అలాగే గరుడ పురాణం ప్రకారం మనుషులు ఏ తప్పు చేస్తే ఎలాంటి మరణం సంభవిస్తుందో ఇప్పుడు మనం దాని గురించి తెలుసుకున్నాం. ఈ సృష్టిలో జన్మించిన ప్రతి ఒక్క జీవికి మరణం తప్పకుండా సంభవిస్తుంది. మరణం అనేది మనుషులకైనా జంతువులకైనా పక్షులకైనా తప్పనిసరిగా సంభవిస్తుంది. అయితే కొందరికి మరణం తొందరగా సంభవిస్తుందని, మరి కొందరు ఎక్కువ రోజుల పాటు జీవిస్తారు. ఎన్ని రోజులు జీవించినప్పటికీ మరణం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో తప్పనిసరి. ఈ క్రమంలోనే మరణం అనేది ఒక్కొక్కరి జీవితంలో ఒక్కో విధంగా సంభవిస్తుంది. కొందరు అనారోగ్యంతో చనిపోతే, మరి కొందరు ప్రమాదాల బారిన పడి చనిపోతారు. మరి కొందరు ఎంతో బాధను అనుభవిస్తూ చనిపోతుంటారు. గరుడ పురాణం ప్రకారం మనిషి చేసిన తప్పుల వల్లగా వారి మరణం సంభవిస్తుందని ఇది తెలియజేస్తోంది. అయితే మనిషి బ్రతుకు ఉన్న సమయంలో ఎలాంటి తప్పు చేయడం వల్ల ఎలాంటి మరణం సంభవిస్తుంది అనే విషయాన్ని గరుడ పురాణం ఏం చెబుతుందంటే ఇక్కడ మనం తెలుసుకుందాం. ఎవరైతే వారి జీవితకాలంలో ధర్మ ప్రకారం నడుచుకుని ఇతరుల పట్ల మానవత్వం కలిగి ఉంటారో అలాంటి వారు ఎలాంటి బాధ, నొప్పి, భయం లేకుండా హాయిగా ఎవరిని నొప్పించకుండా మరణిస్తారు. అదేవిధంగా ఎవరైతే వారి బ్రతికున్న సమయంలో ఇతరుల సంపద కోసం ఆరాటపడుతూ ఇతరులను మోసం చేసి డబ్బును పోగు చేసుకుని జీవించి ఉంటారో అలాంటి వారికి చావు అంత సులభంగా రాదు. వీరు చనిపోయే ముందు ఎంతో అపస్మారక స్మృతిలోకి వెళ్ళి ఆ బాధను అనుభవించే మరణిస్తారు. తోటి మనుషుల పట్ల, జంతువుల పట్ల కఠినంగా ప్రవర్తిస్తూ వారిని హింసించే వారికి దీర్ఘకాలిక వ్యాధులు సోకి మంచాన పడి బాధను బాగా అనుభవించిన తరువాత చనిపోతారట. కొన్నిసార్లు ప్రకృతి విపత్తు జరిగే పెద్ద ప్రమాదాలు చోటు చేసుకుని ఎక్కువ మంది చనిపోతుంటారు. పాపాలు చేసిన వారు వారి కర్మ ఫలితం అనుభవించడానికి ఒకే చోట ఈ విధంగా ప్రకృతి విపత్తు ప్రమాదాలు సంభవిస్తున్నాయని, ఇలాంటి ప్రమాదాలలో చాలామంది చనిపోతున్నారని గరుడ పురాణం తెలియజేస్తోంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఈ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.